అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు తిరిగి స్వాగతం. నేను హనుమంత్. మనం లాస్ట్ ఎపిసోడ్లో ఆంధ్రప్రదేశ్ విజయనగరం జిల్లా బాడంగి మండలం ముగడ గ్రామంలో చెరుకు సాగు చేస్తున్న ఒక ప్రకృతి వ్యవసాయ రైతుని మీకు పరిచయం చేయడం జరిగింది. అలానే ఈ ఎపిసోడ్లో అదే గ్రామంలో ప్రస్తుతం ప్రజెంట్ నువ్వుల పంటని పండిస్తున్న మహిళా రైతుని మీకు పరిచయం చేయడానికి మనం ఇప్పుడు ఇక్కడికి రావడం జరిగింది. వారి పేరు టి కుమారి. ఇప్పుడు వారిని కలిసి నువ్వుల పంట గురించి పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. నమస్తే కుమారి గారు.
నమస్తే సార్.
మీరు ఈ వ్యవసాయంలోకి ఎప్పుడు వచ్చారు?
2002.
ఓకే, అంటే అంతకుముందు వ్యవసాయం టచ్ అనేది లేదు?
టచ్ లేదండి సార్.
ఓకే,
నాకు మ్యారీడ్ అయిన తర్వాత 2000 మ్యారీడ్ అయింది. 2002 నుంచి నేను వ్యవసాయంలో చేస్తున్నాను.
ఓకే. మరి ఈ ప్రకృతి వ్యవసాయంలోకి ఎప్పుడు వచ్చారు?
2022లో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నానండి.
ఓకే, 2022 సంవత్సరం నుంచి మీరు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు.
ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం.
అంటే ఆ సంవత్సరంలో అంటే మీరు అంత మొదల రసాయన వ్యవసాయం
రసాయన ఎరువులు వ్యవసాయమే చేసామండి
చేశారు. మరి ఈ ప్రకృతి వ్యవసాయం వైపు ఎట్లా మారారు?
సార్. ప్రకృతి వ్యవసాయం అంటే మేము పొలంలో ఉంటుంటే ఒక ఐసీఆర్పిగా మేము మొగటి నుంచి ఒక ఆవిడ వచ్చిందండి.
ఓకే
అమ్మ మీరు వ్యవసాయం చేస్తున్నారు, దీనివల్ల మీకు పెట్టుబడి ఎక్కువైపోతుంది, బాగా పంట దిగుబడి తక్కువ అవుతుంది.
ఓకే,
నేను పలానా ఏరియాలో పలా ఇలా చేసి ఇలా వచ్చాను, మీరు ఏమైనా చెయ్యగలరా, ఇలా నేను కొన్ని సూత్రాలు మీకు చెప్తాను, మీరు దానివల్ల చేయగలరా అని చెప్తే, సరే చెప్పండి, మాకు ఇంట్రెస్ట్ అయితే మేము చేస్తాము, దానివల్ల లాభం ఎంతో ఖర్చు ఎంత అని చూసి అప్పుడు చేస్తామంటే ఆవిడ కొన్ని అవగాహన మాకు చెప్పిందండి.
ఓకే, అప్పుడు స్టార్ట్ చేశారు.
దానివల్ల స్టార్ట్ చేసామండి.
ఓకే, అంటే ఆవిడ మీకు ఈ రసాయనిక వ్యవసాయం వల్ల కలిగే నష్టాలు లేదంటే ఈ ప్రకృతి వ్యవసాయం వల్ల కలుగుతున్న లాభాలని మీకు డీటెయిల్గా చెప్పారు, అంటే అర్థమయ్యేటట్టు.
ఎవరు చెప్పారండి, అర్థమైనట్టు
కానీ మీరు మటుకి అది ఒకసారి వేసిన తర్వాత కంటిన్యూ చేయాలనుకున్నారు.
కంటిన్యూ చేయాలనుకున్నామండి.
ఓకే, అంటే స్టార్ట్ చేసినప్పుడు మరి మీకు వారు అంటే ఎటువంటి సలహాలు, అంటే వేసేటప్పుడు మీకు అంత ప్రకృతి వ్యవసాయం గురించి అనుభవం ఉండి ఉండదు, సో అంతా వాళ్ళే మిమ్మల్ని గైడ్ చేశారు.
అనుభవం లేదు, గైడ్ చేశారు.
సో అంటే ఇప్పటికి 2 years అయింది. మరి 2 సంవత్సరాలు అంత ముందు రసాయనిక వ్యవసాయానికి ఇప్పుడు చేస్తున్న ఈ ప్రకృతి వ్యవసాయానికి మీరు తేడా ఏం గమనించారు?
రసాయనిక వ్యవసాయం చేయడం వల్ల భూమి గట్టిపడి అయిపోయేదండి, వ్యవసాయం బాగా ఇదవ్వలేదు, ఖర్చు ఎక్కువైపోయేది, పంట కూడా బాగా తక్కువ వచ్చేది. దానివల్ల మనుషులు ఆరోగ్యంగా ఇబ్బంది పడ్డారు, ఆరోగ్యము దెబ్బతినింది. ఈ వ్యవసాయం తినడం వల్ల ఇప్పుడు మేము ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల ఆరోగ్యం బాగుంది, భూమి గుల్లంగా ఉంది, మొక్క ఎరువు పెరుగుదల కూడా బాగుంది. దానివల్ల చాలా మంది ఆరోగ్యకరంగా ఉంటున్నాం ఈ వ్యవసాయం తినడం వల్ల. దానివల్ల ఆరోగ్యం బాగుంది, పెట్టుబడి తక్కువ అయిపోతుంది, పంట దిగుబడి ఎక్కువ వస్తుంది. ఇది చేస్తే బాగుంది ఈవిడ చెప్పినట్టు అని చేస్తున్నామండి. చేయడం వల్ల మాకు కూడా బాగానే ఉంది, ఆరోగ్యంగా ఉన్నాం కదా అనే అవగాహన కూడా బాగా వచ్చింది. దీనివల్ల చేద్దాం ఇలాగని చేసి 10 మందికి కూడా మనం చెప్దాము అనేసి చూస్తాము.
ఓకే. సో మొదట మీకు ఐసీఆర్పి చెప్పినప్పుడు అది ఒకసారి వేసి చూద్దాం అనుకున్నారు, కానీ ఇప్పుడు మీకు డిసైడ్ అయిపోయారు.
వేసి చూద్దాం అనుకున్నాం, డిసైడ్ అయిపోయాము.
ప్రకృతి వ్యవసాయం ఎంత లాభకరం అనేది మీకు అర్థమైంది.
చాలా అర్థమైందండి.
కానీ ఒక ఐసీఆర్పి చెప్పినప్పుడు మీరు ప్రకృతి వ్యవసాయం ఉపయోగించారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం అంటే మీరు ఇంత ముందు మాటల్లో అన్నారు, ఇది నేను కూడా ఐసీఆర్పిగా వర్క్ చేస్తున్నా అన్నారు.
ఐసార్పి
అది ఎలా ఉంది మీకు?
నాకైతే బాగానే ఉందండి. 10 మంది రైతులు కలుస్తున్నాం, 10 రకాల వ్యవసాయాలు కూడా చూస్తున్నాం, 10 మంది రైతులు అవగాహన కూడా చెప్తున్నారు. దీనివల్ల మనిషికి పంట విలువ ఎంతో, ఖర్చు ఎంతో, పెట్టుబడి ఎంత వస్తుంది అన్ని కూడా రైతుల వల్ల మనకు తెలుస్తుంది. మనం కూడా ఇంకా చెప్పాలి, దీని గురించి అవగాహన కల్పించాలి అనే సంతృప్తి నాకు కలుగుతుందండి సార్.
అంటే ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో వాళ్ళకి తెలియజేస్తున్నారు, కొంతమందిని కూడా మార్చడానికి ట్రై చేస్తున్నారు మీరు.
ఉన్నారో వాళ్ళతో తెలియజేస్తాను, ట్రై చేస్తున్నాను.
మరి మీకున్న వ్యవసాయ భూమి ఎంత?
2 ఎకరాలండి.
ఓకే, ఈ 2 ఎకరాల్లో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు.
ప్రకృతి వ్యవసాయమే చేస్తున్నానండి.
మరి ఈ 2 ఎకరాల్లో ఎటువంటి పంటలు వేస్తున్నారు?
1 ఎకరాలో వరేస్తామండి, 1 ఎకరా చెరుకేస్తాము. వరేసేది మాత్రం సంవత్సరానికి 3 పంటలు వస్తాయండి. ఫస్ట్ అంతర పంటగా వరేసుకుంటాం, తర్వాత సెకండ్ పంట మినువులు, థర్డ్ పంట నువ్వులు.
ఓకే, 3 పంటలు తీస్తున్నారు.
3 పంటలు ప్రధాన పంటల్లో ఫస్ట్ వరే వస్తాయి. అంటే ఇప్పుడైతే నువ్వులు వస్తాయండి ప్రధాన పంటగా, నువ్వులు ఉంటాయి.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ నువ్వులు ఉన్నాయి.
ఈ నువ్వుల తర్వాత వరి, వరి తర్వాత మళ్ళీ మినువులు.
ఓకే. కుమారి గారు, అంటే మీరు ఇప్పుడు ప్రజెంట్ అయితే నువ్వుల పంట ఉంది.
నువ్వులు
నువ్వుల పంటకు ముందు మీరు అపరాలు వేస్తా అన్నారు. అపరాల్లో మరి మీరు మినుము వేసారా, పెసర వేసారా?
మినువులు వేసాం, మినువులు వేసాం.
ఓకే, అంటే ఎంత దిగుబడి వచ్చింది లాస్ట్ టైం?
3 క్వింటాల దిగుబడి వచ్చింది.
ఓకే, తర్వాత మరి ఇది ఇమ్మీడియట్గా వేశారా ఈ నువ్వుల పంట అనేది, కొంచెం గ్యాప్ ఇచ్చారా అపరాల తర్వాత?
1 మంత్ గ్యాప్ ఇచ్చాం.
గ్యాప్ ఇచ్చిన తర్వాత నువ్వుల పంట వేసే ముందు సాయిల్ని ఏ విధంగా రెడీ చేశారు?
ఫస్ట్ ఏ ట్రాక్టర్ పెట్టి దున్నించామండి. దున్నించిన 10 రోజుల తర్వాత టైప్ 2 గంజామృతం అనేది తెచ్చి మళ్ళీ వేసుకున్నాం. అది టైప్ 2 గంజామృతము ఎలా తయారు చేసాము అంటే, ఫస్ట్ పొడి గత్తాన్ని తీసుకొని దాన్ని శుభ్రంగా పారతో తవ్వేసి నీట్ చేసిన తర్వాత ఒక 2 కిలోల బెల్లాన్ని, 2 కేజీల శనగపిండి, ఆవు మూత్రం వేసి బాగా కలిపామండి. కలిపేసి దాని మీద టార్బన్ వేసి కప్పేసాం. కప్పేసిన వారం రోజుల తర్వాత మళ్ళీ మళ్ళీ ఈ మడికి తెచ్చి వేసేసి మళ్ళీ ఆ గత్తాన్ని జల్లేసి దున్నామండి. ఆ దాన్ని దున్నడం వల్ల భూమికి సత్తువ బాగా వచ్చి మొక్క పెరుగుదల యవనం బాగా వచ్చి పంట గెలలు గట్ట చాలా బాగా వేస్తుందండి.
అంటే తయారీలో అయితే నేను ఒకటే తేడా గమనించాను.
తేడా అదే పచ్చిపేడ ఎండిపేడ అంతే.
ఇప్పుడు రెగ్యులర్ గంజామృతంలో అయితే పచ్చిపేడను ఉపయోగిస్తాం. ఇక్కడేమో మీరు
రెగ్యులర్ గంజామృతం అయితే ఎండిపేడ, పచ్చిపేడ అనుకోండి సార్. అది ఏంటంటే ఓన్లీ ఆకుబాట్లకి దాట్లకి. పచ్చిపేడ అలా అని ఎక్కువ చేసుకోలేం కదండి, మనకు 400 కిలోల పచ్చిపేడ దొరకదు కదా. ఇదైతే మనకి ఎన్ని కేజీలైనా ఎండిపేడ దొరుకుద్ది, ఎప్పుడైనా దొరుకుద్ది, ఎనీ టైం 360 రోజులు కూడా మనకి ఎండు దొరుకుద్ది.
ఎప్పుడైనా సరే ఎక్కడైనా తెచ్చుకోవచ్చు అని. ఓకే,
అందువల్ల ఫస్ట్ మేము టైప్ 2 గంజామృతాన్ని పొలంలోకి ప్రిఫర్ చేస్తాం,
ప్రిఫర్ చేస్తారు. అదైనా మీకు పంటకి బాగుంది.
బాగానే ఉంటుంది.
ఈ ఘనజీవామృతం ఎంత వేశారు?
400 కిలోలు గంజామృతం వేసామండి.
తర్వాత ఏం చేశారు?
తర్వాత నూలు దున్నేసి నూలు జల్లామండి. నూలు జల్లినాక కంప రాసాం.
ఓకే,
కంప రాయడం వల్ల మడంతా సాపుగా అవుద్ది, మొక్కలు పొలమల్లా మడంతా వస్తాయి. అదే కంప రాయకుండా దుక్కులో వదిలేసామంటే ఎక్కడ మీద నుండి మొక్కలన్నీ పోతాయి నువ్వులు. కంప రాయడం వల్ల లోపలికి వెళ్ళిపోయి మట్టి అంతా కప్పుబడి ఉండడం వల్ల గింజకి ఎండ తగలదు, తేమ శాతం ఉంటుంది, తడి ఉంటుంది, మొక్క మొత్తం మొలకొస్తుంది.
ఏదన్నా వర్షం గట్ర పడినా కానీ ఇబ్బంది ఉండదు, సీడ్ అనేది బయటికి వెళ్ళదు.
పడినా కానీ మొక్క పోదు, బయటకు ఉండదు, గింజ పోదు, వెళ్ళదు. అది దానికి కంప రాస్తాం.
ఓకే, ఇప్పుడు ఉన్న ఈ నువ్వుల పంట వేసి ఎంతకాలం అయింది?
ఇది మినిమం ఇప్పుడు 2 నెలల 15 రోజులు అయ్యిందండి. మరొక వారం 10 రోజులు దీన్ని కోతకు వచ్చేస్తుంది.
హార్వెస్ట్ చేస్తారు. ఓకే, మరి అంటే నువ్వులు చల్లిన తర్వాత ఏ పద్ధతిలో వేశారు మరి నువ్వులు? చల్లేయటమేనా రెగ్యులర్?
జల్లీయటమేనండి. మరి ఇంకా దీనికి ఏం పద్ధతి ఏమైతే ఏమి ఉండదు, జల్లీయటమే.
ఓకే,
దీనికి విత్తన శుద్ధి అయితే ఏం అవసరం ఉండదండి. దీనికి ఏంటంటే ఒకసారి ద్రవజీవామృతం ఒకటే పారేస్తాము. దీనికి ఒకసారి వాటర్ అవసరం అండి. మినిమం చెరుకులాగా వాటర్ ఎక్కువ వేస్తే మొక్క పోతుంది, చనిపోద్ది. దీనికి ఒకే ఒకసారి, లేదంటే వర్ష ఆధారమే కానీ దీనికి నీరు పారించకూడదు వాటర్.
సో అవసరం లేదు, ఒక్క తడి వేస్తే చాలు.
ఒక్క తడైతే చాలండి.
మరి అంటే దీనిలో ఈ నువ్వుల పంటలో ఏమన్నా పురుగు కానీ తెగులు కానీ ఆశించినాయా?
నువ్వులకైతే ఏం పురుగు కానీ తెగులు ఏమీ ఉండదండి. ఖర్చు లేని పంట అండి, మదుపు ఏం అవసరం లేదు.
ఓకే,
పంట ఖర్చు దిగుబడి ఎక్కువ వస్తుంది దీనికి, మదుపు అయితే ఏమి ఉండదు.
అంటే మీరు మూడో పంట నువ్వులనే ఎంచుకోవడానికి కారణం ఏంటి?
నువ్వులంటే వర్ష దీనికి వాటర్ సొల్యూషన్ అవసరం లేదండి. ఇది వర్షానికే పండుతుంది, లేకపోతే నీరు ఒకే ఒక తడిసిపోతే సరిపోద్ది.
తడిస్తే సరిపోతుంది.
కాబట్టి వేసవిలో నువ్వులే తీసుకుంటామండి.
మీరు నువ్వుల పంట వేస్తారు.
ఇప్పుడు ఇంకా ఏ పంట వేసినా వాటర్ సొల్యూషన్ ఎక్కువ ఉండాలి. వాటర్ అంటే బోర్లు ఉండాలి, బోర్లు ఉండవు.
అంటే ఈ నువ్వుల పంట వేసినప్పుడు, అదే ఈ నువ్వుల పంట వేసినప్పుడు మీకు కలుపు ఇబ్బంది ఏం పెట్టదా?
ఎంతైనా వర్ష ఆధారం అదే, కలుపు ఏమీ ఉండదండి, ఖర్చు ఏమి ఉండదు, పెట్టుబడి తక్కువ, లాభం ఎక్కువ.
పెట్టుబడి తక్కువ. ఓకే, మరి ఎకరానికి నువ్వులు సీడ్ ఎంత వేశారు?
10 కేజీలు నువ్వులు వేసామండి. 10 కేజీలు
ఎకరంలో 10 కేజీలు వేశారు. ఓకే, ఇది ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉంది? ఇప్పుడు హార్వెస్ట్ అయితే మీరు ఇప్పుడు ఉన్న పంటని బట్టి ఎంత దిగుబడి రావడానికి అవకాశం ఉంది?
నువ్వులండి. బాగా పండితే 3 క్వింటాలు వస్తుందండి. ఏమైనా బాగా వర్షాలు ఒక్క తడి కూడా లేని ఇదైతే ఒక 2 క్వింటాల వరకు వస్తుందండి. 2 క్వింటాలు వచ్చినా పర్వాలేదు, ఎందుకంటే దీనికి ఏమి పెట్టుబడి అయితే ఏం లేదు, అంత ఇదే కాబట్టి లాభమే కాబట్టి పర్వాలేదు ఎంత వచ్చినా అన్నట్టు.
లేదు. అంటే మరి మీరు 10 కేజీలు సీడ్ వేశారన్నారు, అది ఖర్చు ఉంది కదా.
10 కేజీలే కాబట్టి పెద్దగా ఏం కాదు, కానీ 10 కేజీలకి 200 కేజీలు నువ్వులు వస్తున్నాయి కదండి, దానికి మరి పెద్ద ఖర్చు ఏమి అనిపించదు.
అదే. మరి నువ్వులు టోటల్గా పంట కాల వ్యవధి ఎంత?
90 నుంచి 100 రోజులండి.
90 నుంచి 100 రోజుల మధ్యలో మీరు హార్వెస్ట్ చేస్తారు.
హార్వెస్ట్ చేస్తామండి.
ఓకే. మరి దీనికి పెట్టుబడి ఎంత అయింది ఈ నువ్వుల పంటకి?
పెట్టుబడి ఎకరాకి నువ్వులకైతే 2000 అండి.
విత్తనం ఖర్చు.
విత్తనం ఖర్చు మళ్ళీ ఇంకా దున్నింది ఇవన్నీ కలిపి ఎకరాకి మొత్తం 5,000 అవుతుంది ఖర్చు.
ఓకే, ఒక 5,000 రూపాయలు ఖర్చు అయింది.
5,000 రూపాయలు ఖర్చు అవుద్దండి. ఖర్చు పోగా మాకు ఎకరా మీద ఒక 30,000 ఆదాయం వస్తుందండి.
అంటే ఇప్పుడు 3 క్వింటాల దాకా దిగుబడి వస్తుంది అన్నారు.
ఆదాయం వస్తుంది, దిగుబడి వస్తుంది.
అది అమ్ముకోగా మీకు అంటే ఒక 35,000 రూపాయలు వస్తుంది. అంటే క్వింటా ధర ఎంత మీకు పలుకుతుంది?
11,800.
అది మంచి రేట్ అయినా మీకు?
మంచి రేటేనండి.
ఓకే, ఆ ఖర్చులు తీసేయంగా ఒక 30,000 రూపాయలు మూడో పంట నుంచి 30,000 రూపాయలు ఆదాయం తీసుకుంటున్నారు.
30,000 వరకు ఆదాయం వస్తుంది. ఆదాయం వస్తుంది.
మరి దీనికి బిఫోర్ 2 పంటలు ఉన్నాయి, అంటే వరి, మినువులు ఉన్నాయి.
మినుములు అయితే మినిమం టోటల్గా 360 డేస్ కలిపి 1,00,000 రూపాయలు అండి ఒక ఎకరా మీద రైతుకు వచ్చే ఖర్చులు పోను ఆదాయం.
వాటి ఆదాయాన్ని కూడా కలుపుకుంటే టోటల్గా ఖర్చులు పోను, అంటే ఇబ్బంది లేకుండా, అంటే నష్టపోకుండా మీరు లాభాల దిశగానే ఉన్నారు.
నష్టపో లాభాల దిశగానే ఉన్నామండి. అదే ఈ ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల లాభాల దిశలోనే ఉన్నామండి.
ఇంట్లో ఖర్చులు పోను.
అదే ఎరువులు, రసాయనిక ఎరువులు అయితే మాత్రం పంట ఖర్చు ఎక్కువ, పంట దిగుబడి తక్కువ, రైతుకి గిట్టుబాటు ధర ఉండదు.
అదే అదే. ఓకే కుమారి గారు, అంటే ఈ nuvvula saagu గురించి మన రైతు సోదరులకి తెలియజేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
ధన్యవాదాలండి సార్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.